Hi friends, welcome to my channel SS property. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బాంబా హైవే అండి. ఈ బాంబా హైవే నుండి 1 కిలోమీటర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 3 ఎకర్స్ ల్యాండ్ అండి. మనకు జహీరాబాద్ నుండి 5 కిలోమీటర్స్ అవుతుంది. హైదరాబాద్ ఓవర్ నుండి 85 కిలోమీటర్స్ అవుతుంది. మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్ అండి. ల్యాండ్ వచ్చేసి 3 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది షుగర్ క్యాన్ అండి. ఈ షుగర్ క్యాన్ ల్యాండ్ ఇది మొత్తం 3 ఎకర్స్లో చెరుకు పెట్టారండి. చెరుకు ఇందులో ఒక బోర్ ఉంటుంది. ఈ బోర్లో 5 ఇంచెస్ వాటర్ కూడా ఉన్నది. ఇది నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది బాంబా హైవేకు 1 కిలోమీటర్ అవుతుంది. లొకేషన్ వచ్చేసి మనకు జహీరాబాద్ నుండి 5 కిలోమీటర్స్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది 90 లక్షలు పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర క్లియర్ టైటిల్ అండి. ఇది కొనుగోలు హైదరాబాద్ వాళ్ళే కొన్నారు కాబట్టి మొత్తం ఫినిషింగ్ చేశారు. ఇగో ఈ రకంగా మొత్తం ఫినిషింగ్ చేసిండ్రు. దీన్ని చుట్టుముట్టు దారి చేసుకుర్రు. మనకు వాటర్ కూడా బాగుందండి, చెరుకు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ కాల్ చేయండి. మనకు ఫామ్ హౌస్ కూడా బాగా పని ఇస్తుంది, మనకు అగ్రికల్చర్ కూడా బాగా పని ఇస్తుందండి. ఎందుకంటే జహీరాబాద్కు దగ్గరలో కాబట్టి దాని గురించి మొత్తం ఇది ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రకంగా ఉంటుంది. Square bit black soil land వచ్చేసి బ్లాక్ సాయిల్ ఈ రకంగా. ఇది బోర్ అండి. ఈ బోర్లో 5 ఇంచెస్ వాటర్ కూడా ఉన్నాయి. మంచి వాటర్ ఉన్నాయని. ఓకేనా ఫ్రెండ్స్?